కొన్ని ప్రేమలు మధ్యలో అమ్మాయి మోసం చేయడం వల్ల ఫెయిల్ అవుతాయి, కొన్ని అబ్బాయి మోసం చేయడం వల్ల ఫెయిల్ అవుతాయి, కొన్ని మాత్రం ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోక ఫెయిల్ అవుతాయి. కానీ ఈ ప్రేమ వాటన్నిటిని ఎదిరించింది. కాకపోతే విధి చేతిలో మాత్రం ఓడిపోయింది. వాళ్ళే నిఖిల్ రెడ్డి, శ్రీరమ్య. నిఖిల్ రెడ్డి గారిది కడప డిస్టిక్ జమ్మలమడుగు, శ్రీరమ్య గారిది కృష్ణా డిస్టిక్. వాళ్ళిద్దరూ సిగాచి ఇండస్ట్రీస్లో పనిచేస్తారండి. ప్రేమించుకున్నారు. ఇంట్లో పెద్దలు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఒప్పుకోకపోవడం వల్ల ఏప్రిల్లో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. తర్వాత పేరెంట్స్ సరే మీ ఇష్ట ప్రకారమే అందరి ముందు గ్రాండ్గా పెళ్లి చేస్తామని చెప్పి ఆగస్టులో పెళ్లి చేయడానికి కూడా అంత ప్రిపరేషన్లో ఉన్నారు. కానీ మొన్న సిగాచి ఇండస్ట్రీలో ఎక్స్ప్లోజన్ జరగటం వల్ల వీళ్ళిద్దరూ పాపం దానిలో చనిపోయారండి. మామూలుగా అయితే శ్రీరమ్య గారిది 10 తర్వాత షిఫ్ట్ అంట. కానీ నిఖిల్ రెడ్డి గారిది తో ఉండొచ్చు అని చెప్పి మార్నింగ్ 5 AM షిఫ్ట్కి ఈవిడే అడిగి వేయించుకున్నారంట. 9 గంటలకి ఫైర్ యాక్సిడెంట్ అదే జరగడం వల్ల, ఎక్స్ప్లోజన్ జరగడం వల్ల ఇద్దరూ చనిపోయారండి. చాలా బాధగా అనిపించింది.